స్టార్టింగ్లో ఆయన విలన్గా ఉండి, I mean ఇలా స్మగ్లింగ్ చేయడం ఇలాంటివి చూపించినా కానీ లాస్ట్కి కన్ఫెస్ చేస్తారు ఏంటంటే నేను ఇది చేయడం తప్పు అనేది రియలైజ్ అయ్యేదో లేకపోతే ఇలాంటివి చూపిస్తారు కాబట్టి అది ఓకే అని అనుకుంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చూపిస్తారేమో, ఎవరికి తెలుసు. పుష్ప వన్, పుష్ప టూ, మళ్ళీ పుష్ప త్రీ కూడా ఉంది కదా.
ఓకే,
లాస్ట్లో అతను చేసిన తప్పులకు శిక్ష అనుభవిస్తాడేమో, ఇలా చేస్తే ఇలా జరుగుతుందని చెప్తారు కావచ్చు లాస్ట్లో. దాన్ని అప్పుడే మనం ఒక నిర్ణయానికి వచ్చేయలేం. సో అదొక అదొక భాగం.
జడ్జ్మెంట్ పాస్
రెండవ భాగం ఏంటంటే, ఇప్పుడు ప్రధానంగా అడుగుతున్నది, జానీ మాస్టర్కి జాతీయ అవార్డు రద్దు చేశారు కదా, మరి ఈయనకెందుకు రద్దు చేయరు? ఇవాళ ఈయన ఒక మరణానికి కారణమయ్యాడు, రెండవ బిడ్డ చావు బతుకుల మధ్య ఉన్నాడు, అలాంటి వ్యక్తికి జాతీయ అవార్డు రద్దు చేస్తారు అని కొంతమంది చెప్పేస్తున్నారు, రద్దు చెయ్యాలి అని కొంతమంది డిమాండ్ చేస్తున్నారు.
డిమాండ్ చేస్తున్నారు. అవును.
నేనేమంటానంటే ఇది కూడా సాధ్యమయ్యే అవకాశం లేదు, రద్దు చెయ్యరు. చెయ్యాలి అని అంటే కూడా ఫూలిషే. ఎందుకు అంటారా? చెప్తారు. మన జానీ మాస్టర్తోనే పోలుస్తున్నారు సహజంగా, లేకపోతే ఈ అంశం అసలు చర్చకు వచ్చేది కాదు. జానీ మాస్టర్ మీద కూడా ఎందుకు వస్తుందంటే, జానీ మాస్టర్ అవార్డు రద్దు వెనుక ఎవరైతే అమ్మాయి లైంగిక ఆరోపణల ఫిర్యాదు చేసిందో ఆ అమ్మాయి సుకుమారు, బన్నీ వీళ్ళిద్దరి ప్రోద్బలంతో చేసింది అని చెప్తున్నారు. అందుకే జనానికి అంత రగిలిపోతోంది. వాస్తవానికి ఈ డిమాండ్ రావటం వెనక కూడా అయ్యో జానీ మాస్టర్కి అవార్డు రద్దయ్యే పరిస్థితికి తెచ్చేశారు కదా వీళ్ళు, వీళ్ళ అవార్డు ఎందుకు రద్దు చేయకూడదని. అఫ్కోర్స్ న్యాయ అన్యాయాలు మంచి చెడులు భగవంతుడు చూస్తాడు. నిజంగా వాళ్ళ పాత్ర ఉందా లేదా అనేది భగవంతుడికి ఎరుక, ఎవరైనా చెప్పాలి. నిజం చెప్పాలంటే ఆ సుమలత గారు కొంత చెప్పారు కూడా, సుకుమార్ గారు మా మధ్య ఒక సయోధ్య కుదురుస్తానన్నారు, సుకుమార్కి అన్నీ తెలుసు అని చెప్పారు. కానీ సుకుమార్ గారు దాని మీద ఎక్కడ ఆయన వ్యాఖ్యానం చేయలేదు. ఆయన బయటకు వచ్చి చెప్తే తప్ప వాస్తవాలు మనకు తెలియవు, లేదా జానీ మాస్టర్ వైఫ్ ఏదో బయటకు వచ్చి చెప్పాలి. అయితే నేనేమంటానంటే మీరిద్దరిని కంపేర్ చేయండి ఒక్కసారి. జానీ మాస్టర్ మీద ఉన్న ఆరోపణ ఏంటి? లైంగిక వేధింపులు, మత మార్పిడి, ఈ రెండు ఆరోపణలు ఆయన మీద ప్రధానంగా ఉన్నాయి. ఆ లైంగిక ఆరోపణలు కూడా, లైంగిక వేధింపుల ఆరోపణ కూడా ఆ అమ్మాయి పద్దెనిమిదేళ్లు నిండక ముందే ఆ అమ్మాయిని బలవంతం చేశాడు ముంబైలో ఒక హోటల్లో. ఆ అమ్మాయి అతని దగ్గర ఉద్యోగానికి చేరితే ఆ అమ్మాయిని ఇలా బలవంతం చేశాడని చెప్తారు. దాని మీద పోక్సో చట్టం పెట్టారు.
ఓకే,
చాలా బలమైన చట్టం పోక్సో చట్టం అంటే. మీకు మైనారిటీ తీరని వాళ్ళని బలవంతంగా ఆ రకంగా చేయటం అనేది చాలా తీవ్రమైన నేరారోపణ, తీవ్రమైన నేరారోపణ కాబట్టి ఆ పోక్సో చట్టాన్ని అక్కడ పెట్టారు.
చిన్న పిల్లల కింద కన్సిడర్ చేస్తారు కాబట్టి.
అలాగే మత మార్పిడి కూడా పెట్టారు. మత మార్పిడి దానికి కొంత కొన్ని సెక్షన్స్లో మత మార్పిడి నిజంగా మత మార్పిడి చేసుకోమన్నాడా అన్న అనుమానం వస్తుంది. అనుమానానికి రీజన్ ఏంటంటే సుమలత, ఆమె ఆయన ఫస్ట్ వైఫ్ సుమలత, సుమలత గారు హిందూ, ఆయన్ని పెళ్లి చేసుకోవటానికి సుమలత గారు ఇస్లాం తీసుకున్నారు. సో అదే ప్రాసెస్లో ఈ అమ్మాయిని కూడా ఇస్లాంలోకి మారమనేమని అడిగాడా అన్న డౌట్ వస్తుంది. దానికి మనకి రుజువులు లేవు, అది కోర్టులు పరిగణించాలి, కోర్టులు ఏమైనా ఆధారాలు ఉంటే కోర్టులు చూడాలి. అలాగే ఇవాళ ఆ చట్టాలు ఆ ఆ నేరారోపణలు తీవ్రమైన నేరారోపణలు వచ్చాయి కాబట్టి ఆయన అవార్డును తాత్కాలికంగా రద్దు చేశారండి. రద్దు చేయలేదు, మనం పొరబడుతున్నాం ఏంటంటే తాత్కాలికంగా రద్దు చేశారు.
ఓకే
ఆ తర్వాత ఆయన నిర్దోషి అని తేలిందనుకోండి, మళ్ళీ అవార్డు ఆయనకి ఇచ్చేస్తారు.
ఓకే.
కారణం ఎందుకు రద్దు చేశారంటే, ఇలాంటి పోక్సో లాంటి తీవ్రమైన నేరారోపణలు ఉన్న వాళ్ళు బెయిల్ మీద ఆయన ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదో తారీఖు వరకు బెయిల్, అక్టోబర్లో ఆయన బెయిల్ తీసుకున్నాడు. ఎందుకంటే ఎనిమిదో తారీఖు అవార్డు ప్రదానోత్సవం ఉంది కాబట్టి బే ఆయన తీసుకున్నాడు అనమాట. సో కాకపోతే ఎనిమిదో తారీఖు ఇచ్చేది ఎవరి మీద? విజ్ఞాన భవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకోవాలి. కానీ అంత పవిత్రమైన చోటు, పవిత్రమైన అంటే ఒక దేశానికి ప్రథమ పౌరురాలు ఆమె ఆమె చేతి మీద అవార్డు ఇస్తున్నారంటే వాళ్ళు క్లీన్ చిట్ ఉండాలిగా. అందుకోసం తాత్కాలికంగా రద్దు చేసి కేసు తెలియవారు.
కేసు తేలే వరకు.
కేసు నేను నిర్దోష అంటే ఇంటికి వస్తుంది అవార్డు, నిర్దోషి కాదు దోష అంటే ఇక రద్దు చేసినట్టే అవార్డు.
ఓకే.
కానీ అల్లు అర్జున్ మీద ఉన్న ఆరోపణ ఏంటండి? నిబంధనలు అతిక్రమించారు, పర్మిషన్ లేకుండా ర్యాలీ చేశారు, దానివల్ల డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు, దానివల్ల ఒక ప్రాణం పోయింది.
అండ్ డైరెక్ట్ ఈయన ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు అని
ఇది ఆయన మీద ఉన్న ఆరోపణ. ఇది ఆయన ఇంటెన్షనల్లీ చేయలేదు. లైంగిక వేధింపులు ఇంటెన్షనల్లీ చేశారు, మత మార్పిడి ఇంటెన్షనల్లీ, అందులో ఇంటెన్షన్ ఉంటుంది అంతే కదా, ఇందులో ఇంటెన్షన్ లేదు కదా, పరోక్షంగా జరిగిన పరిణామం ఇది.
అవును.
కాబట్టి ఇది అంత తీవ్రమైన నేరారోపణ కాదు. మరి తీవ్రమైన నేరారోపణ కాకుండా ఆయన ఎందుకంటే జైల్లో పెట్టారంటే రకరకాల విచక్షణలు ఉంటాయి. ఒక కోర్టులో ఒక న్యాయ ఒక న్యాయమూర్తికి ఇది తప్పు అనిపించింది, ఒక కోర్టులో ఒక న్యాయమూర్తికి ఇది ఒప్పు అనిపించింది, అందుకే బెయిల్ ఇచ్చారు. కిందేమో రిమాండ్ విధించారు. అక్కడే న్యాయమూర్తి చెప్పొచ్చు ఇది రిమాండ్ విధించాల్సినంత అవసరం లేదు దీనికని చెప్పు ఉండొచ్చు. ఆ న్యాయమూర్తి తన విచక్షణ మేరకు రిమాండ్ విధించారు. ఈ న్యాయమూర్తి తమ విచక్షణ మేరకు లేదు, ఈ సెక్షన్లలో ఎక్కడో తప్పు కనపడుతోంది, పూర్తిగా ఏం తప్పు లేదు, పైగా ఆయనేమి సెలబ్రిటీ, సాక్ష్యాలను తారుమారు చేసే వ్యక్తి కాదు కాబట్టి ఆయనకు ఆ రకమైన బెయిల్ మంజూరు చేశారు. సో అలాంటి పరిణామాల్లో అల్లు అర్జున్ గారికి ఎలా మనం జాతీయ అవార్డు రద్దు చేయమని అడుగుతాం? ఇంటెన్షనల్లీ ఏదైనా మర్డర్ చేశారా, ఏదైనా రేప్ చేశారా, లేకపోతే ఏదైనా కుట్ర పన్నారా? ఏమీ లేదు కదా. కాబట్టి అది కరెక్ట్ కాదు. కాబట్టి జాతీయ అవార్డుల కమిటీకి కూడా కొన్ని నామ్స్ ఉంటాయండి.
ఇలాంటి తీవ్రమైన నేరారోపణలు ఉండే వాళ్ళకి తీసేసేయాలి, అవార్డులు రద్దు చేయాలి, లేకపోతే తాత్కాలికంగా రద్దు చేయాలి. ఆరోపణలు ఉంటే ఆరోపణలు పోయిన తర్వాత తిరిగి ఇవ్వాలి. ఆ నామ్స్లో చూసుకుంటే అల్లు అర్జున్ గారు చేసిన నేరం ఆ నామ్స్ పరిధిలోకి రాదు కాబట్టి ఆయనకు రద్దు చేసే అవకాశం లేదు.
రైట్. సో పబ్లిక్ డిమాండ్ని కూడా కన్సిడర్ చేస్తారా, లేకపోతే కనుక వాళ్ళు మీరు అన్నట్టుగా నార్మ్స్ ప్రకారమే వాళ్ళు చూసుకొని if everything is fine?
అంతే. Public demand ప్రకారమే కన్సిడర్ చేయరు అట్లా.
Okay.
ఎందుకు చేయరు చెప్పమంటారా? మొన్న అనంతబాబు అని ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు.
అవును
అతను ఒక దళిత వ్యక్తిని మర్డర్ చేసి వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ చేశాడు.
చేశారు.
ఆయన మీద తీవ్రమైన నేరారోపణ, అది చంపేశాడు అతను. అది ఆయన కోర్టులో నేరం రుజువైంది, ఆయన జైలుకి వెళ్ళాడు. పూర్తిగా మళ్ళీ వాద ప్రతివాదాలు పై కోర్టు చూసుకుంటా ఉంది. ఈలోపు ఆయనకు బెయిల్ వచ్చింది, బయటకు వచ్చాడు. బయటకు వస్తే జనం ఆయనకి దండలేసి స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. ఒక నేరస్తుడికి ఈ రకంగా చేయటం అనేది విస్తుపోయే అంశం కదా.
ఎగ్జాక్ట్లీ.
మరి వాళ్ళందరూ ఈయనకి భారతరత్న అవార్డు ఇవ్వాలంటే ఇచ్చేస్తారా? ఇవ్వరు కదా. వాడు నేరస్తుడు వాడు. సో పబ్లిక్ ఒపీనియన్ ఆధారంగా ఏమి ఉండవు. వాళ్ళకు ఒక నిబంధనలు ఉంటే ఆ నిబంధనల మేరకే నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి పబ్లిక్ ఎంత డిమాండ్ చేసినా, అల్లు అర్జున్కి అవార్డు రద్దు చేయాలని డిమాండ్ చేసినా అది అవ్వదు. అది ఒక ఫ్యూలిష్ డిమాండ్ అని చెప్పు.
రైట్.